Okay, hi friends, morning morning ఇప్పుడు వచ్చేసి టైం అయితే ఫైవ్ అవుతుంది. ఫైవ్ ఓ క్లాక్ లేచి మా పండగ పనులు స్టార్ట్ చేసుకున్నాం అనమాట. అసలు ఇంకా నిద్ర కళ్ళ మీదనే ఉంది. బట్ కాకపోతే ఇంకా తిన్నా చారీ పండగ కదా, సో పొద్దున్న లేచి ఇద్దరు లేసేలోపు మా పనులన్నీ అయిపోవాలంటే మేము పొద్దున్న లేచి చేసుకోవాలి. ఆల్రెడీ మా అమ్మ అయితే ఒక పక్క భక్షాలకి వేసేసింది అనమాట పొయ్యి మీద. ఒక పక్క కాఫీ పెట్టింది, బ్లాక్ కాఫీ. అది తాగకపోతే ఇది సెట్ అవ్వదు. సో ఫస్ట్ బ్లాక్ కాఫీ తాగేసి అమ్మ అన్నం పప్పు చేసేలోపు ఏమైనా పైన పనులు ఉంటే ముగించేసేయాలన్నమాట. లేకపోతే రెండు రాక్షసులు వేసినా అనుకో మాకు ఒక్క పని కూడా అవ్వదు. ఇంకా నేనైతే ఇక్కడ కూర్చొని తోటకూర ఒలుస్తానా, అమ్మ కాఫీ ఇస్తే కాఫీ తాగుకుంటూ తోటకూర ఒలుద్దామని. సారీ, తోటకూర కాదు, మెంతి కూర. ఇది నిన్న సాయంత్రం చేస్తే ఎగ్జాక్ట్ అయిపోయింది మధ్యాహ్నం కల్లా వాడిపోయేది అంతా. ఇది ఒలచాలి కూర్చొని. ఇంకా ఆల్రెడీ కొంచెం ఒలిచిన. అమ్మ దానికోసమే వెయిటింగ్ అమ్మ. వదిలమ్మా. ఆహా, వేడి వేడి బ్లాక్ కాఫీ కూడా వచ్చేసింది. ఇంత పొద్దున్నే పాలు దొరకవు, సో అందుకే బ్లాక్ కాఫీ. ఇది పడితే కానీ అది సెట్ అవ్వదు తలనొప్పి. మీలో కూడా ఎవరికైనా ఇదే అలవాటు ఉందా, నిద్ర మంచం లేవగానే కాఫీ తాగేది? నాకైతే బాగా అలవాటే. టీ కాఫీ లేకపోయినా పర్లేదు, బ్లాక్ కాఫీ ఉన్నా చాలు హెడేక్ తగ్గిపోతుంది అనమాట. అబ్బా, మా అమ్మ బ్లాక్ కాఫీ సూపర్ పెట్టేసింది ఈరోజు. అల్లం గిల్లం అన్నీ వేసి భలే పెట్టింది. పొద్దు పొద్దున్నే లేచినప్పుడు ఇలాంటి మెడిసిన్ ఒకటి పడితే అన్ని పనులు చేసుకోవచ్చు. లేకపోతే నాకు ఏ పని అవ్వదు, ఇంకా కళ్ళు ఇటు ఇటు తూలుతూ ఉంటాయి అన్నమాట. సో అందుకే ఫస్ట్ ఇది పడిందంటే కడుపులో, ఆ తర్వాత ఆటోమేటిక్గా మన పనులను స్టార్ట్ చేసుకోవచ్చు. అబ్బా, గుమ్మంటుంది అట్నే. ఇది నాంతా ఉంటుంది, చింతపండు వచ్చే బెల్లం పలగొట్టేది. ఈడేమో పప్పు అయింది, పొయ్యి మీద పెట్టింది పప్పుకి. ఇక్కడేమో అన్నం పెట్టేసింది. ఇది అన్నం పప్పు పని పక్క రసం పెట్టేసి ఒక పక్క భక్షాలకి అది పూర్ణం పెట్టేసేస్తే అమ్మ ఆడికి ఒక పని కంప్లీట్ అయిపోయినట్టు. ఇంకా తర్వాత లెమన్ రైస్ చూసుకొని కలుపుకుంటే కలుపుకోవచ్చు, లేకుంటే లేదులే. ఇదిగో ఇవన్నీ ఉన్నాయి కడిగేవి, కొంచెం బయట వేసుకుంటే తెల్లారితే కడగాలి. అబ్బా, పొద్దు పొద్దున్నే స్నానం చేసేసరికి దూల తీరింది నాకు ఈరోజు చల్ల నీళ్ళతో. ఫస్ట్ ప్రసాదం ప్రిపేర్ భక్షాలకి ప్రిపేర్ చేయాలి కదా, సో అందుకనే పొద్దు పొద్దున్నే స్నానం చేయాల్సి వచ్చింది. మా చిట్టు తల్లి కూడా లేచి అప్పుడే బజ్జుంది చూడు, బట్టలు లేకుండా వండుకుంది ఒంటి మీద చల్లగా అట్నే. ఓకే, పప్పు ఎనుపుదాం ఫస్ట్. ప్లేస్ పట్టుకో, ఇనుపుతా పట్టుకుందిరా, ఇనుపుతా పట్టుకిట పట్టుకిట ఇటు పట్టుకో.
కరెంట్ పోలే.
ఓకే, బెల్లం కొట్టేద్దాం పంగా. మొత్తం కొట్టాల బెల్లం అంతా. వామ్మో అమ్మో, ఇదేం బెల్లం రా నాయన, అసలు పగలట్లే పగలట్లే అసలు. ఉండమా, ఇదేందో ఉన్నట్టుంది దీనికి. తింటావా? అది తీసుకో, సామి పెట్టాలమ్మా. అయినా పిల్లలు దేవునితో సమానంలే కానీ. అమ్మో ఇంత గట్టిగా ఉందంటారా నాయన. యాయ్ యాయ్. ఓకే, బెల్లం కొట్టడం మొత్తం అయిపోయింది. దీన్ని దానికేసి మెదపాలి ఇంకా. కర్ర, పప్పు కర్ర, బెల్లం వేసేసి మెత్తంగా చిన్నగా మొత్తం వేసేయాలనా బెల్లం అంతా? ఒరి పట్టుకో, వీడియో ఆన్లో ఉంది, పట్టుకో, కింద పెట్టు. అబ్బా దీన్ని కాలుతో పట్టుకోకూడదు మళ్ళీ, అట్లా అని చేతోనే మెదుపుకోవాలి. నక్షత్ర ఇటు పట్టుకోమా, ఇటా ఇటు పట్టుకోమా, పట్టుకోమా, ఇటు మెదుపుతా, ఇటు మెదుపుతా, పట్టుకో, ఇటు పట్టుకో, పట్టుకోమా. ఏ రాక్షసి, దగ్గు ఎట్టుతుంది పిల్లకి.
ఈ పూర్ణం మెదపడానికి పొద్దు పొద్దున్నే తల స్నానం చేయాల్సి వచ్చింది చల్ల నీళ్ళతో. నేను దిమ్మ తిరిగిందట్టే నాకు పొద్దున్నే. అమ్మలో అమ్మో పట్టుకుందిరా గుండమ్మో. చాలురా.
కాబట్టి అన్నం మాది.
అదిగో అన్నమా, ఇది దుప్పుకోవడానికి దుప్పట.
ఏమన్నా కారం కుంది నాన్న
అది అట్లా కనపడుతుంటుందిలే నీకు వీడియోలో క్లారిటీకి. కారం ఉండదు, పాడు ఉండదు కానీ.
పిల్లలు తినే పని మళ్ళీ నా మనం కొట్టి కొట్టి పెడతాది. తినకుంటే తిల్లేడు కారం
అగ్గి పెడతారే, తిరిగి పెడతారే,
మా బిడ్డడు
పిల్లోడిని సతాయిస్తుంది ఇంక లేకపోతే. బా
పిల్లోడు తల్లి
మసాలా చారు
మేకలు అన్నీ ఇంతే. తల్లుల పిల్లలు అయితే ఇంత రేటు పోతాయి.
పోతాయి.
తల్లుల పిల్లలు తిరగలేవులేయే, చేత కాదులేయ్యా.
బా పప్పులు పోపు పెట్టి కలపలేదా?
ఏదో పని చూసుకున్నావు అంతలోకి ఏదో ఒకటి ఎత్తకాడుకో.
ఇవన్నీ కడిగే బోకులేనా? అన్నము అన్నం ఏది? అన్నం కూడా అయిపోయిందే. టీ తాగేసి కొబ్బరి కోసి తిరుమాతకి ఇచ్చే పూర్ణం ఉడుకుతుంటుంది. అది ఉడికేలోపు పై పక్క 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 పనులన్నీ అయిపు చేసుకోవచ్చు ఇంకా గబగబా.
ఎంత తింటారబ్బా
కూర అల్లం పడితేనే రుచి. నిన్న నాటుకోడి కూరలో కూర బాగానే వేసిందిలే. ఏదమ్మా టమాటాలు ఎంత లావు పెట్టినావమ్మా?
తోళ్ళు అయ్యి గుజ్జు పిండేసిన అవి అది అది ఇంటలే, అది లావు ఉంటలు అవి కన్ను ఉండే కాడది లావు ఉంటా లావు ఉంటా కాదు పిల్లలు బాగా
తొప్పలు. శనగబెల్ల చారు, మసాలా చారు పొంగిపోతుంది పొంగిపోతుంది. వద్దు వద్దు, పొంగద్దు పొంగద్దు పొంగద్దు.
తగ్గి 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 తగ్గి
Cool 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 baby cool. ఈ బోకులన్నీ బయట పడేయాలి ఇంకా, కుక్కలు నాకుతాయి.
ఇప్పుడు వద్దులేమో, కాఫీ గీఫీ తాగినాక బెసుకున్నాంలే.
ముందు టీ తాగి పూర్ణం పొయ్యి మీద వేసేసి నేను పోయి బోకులు కాడ కూర్చుంటాగా.
నేను కసం దొబ్బి
నువ్వు ఇల్లు బయట కసలు దొబ్బి నువ్వు అలుక్కో, ఏమన్నా అలుక్కున్నట్టుంటే బయట చలి పడే పొద్దున ఆరిపోతుంది గబగ్గిన.
ఎండ వచ్చే ఆడతాదమ్మా,
ఈ పిల్లలు లేకుండా తొక్కి తొక్కి అంత ఇది చేస్తారు ఇల్లు.
ఎండ రావాలా.
ఓకే
పోయికాడ పోయినాక వేస్తా. మంట సన్న పెట్టినా మాడిపోతాయి.
మాడిపోతాయి, మంచిగా వేగాలి, అందుకని తొందరగా మాడిపోతాయి.
కర్రగా అయిపోయి ఇంకా నిమ్మకాయలు ఏమన్నా తెచ్చి తల రెండు.
చూడాలి, అడగాలి వాడిని. కొబ్బరి ఏగితే మంచిగా పూర్ణం పాడొచ్చు. పొయ్యి మీద అది మగ్గుతూ ఉంటుంది, నిదానంగా మగ్గుతుంది కాబట్టి అది అది మగ్గేలోపు ఇంకా పనులు అవుతూ ఉంటాయి. పక్క ఇంత పెట్టుకుంటే ఎవరు నేను జీడిపప్పు మర్చిపోతాను. కొబ్బరి అయిపోతుంది. ఓమా ఓనమా తాత చేసుకుంటే ఇచ్చినాడు మా అన్నాడు.
ఇదంతా కూర్చొని వేయాలి నీట్గా. గిన్నెకి. ఎందుకు ఇంత నూనె పోసినావు? తేలుతుంది పైన అంతా. నూనె ఎందుకు మీద పోసినావు అంటే అదే ఉంటుంది, బిగుసుకోపోదు అంత అంటుంది. సరిపోయింది ఇంకా.
మొత్తానికి పూర్ణం ఇంకా కొంచెం ఉంది బ్యాలెన్స్, ఇది ఇంకా జోరు జోరే ఉంది, ఇది ఇంకా కొంచెం గట్టిపడాలి. ఓకే, ఈ లోపు ఇంకా ఇల్లు వాకిలి తుడిసేద్దాం మొత్తం. కారం కొడతాను, అది పనులు అయిపోతే మీకు ఇద్దరికి నీళ్ళు పోసి మిమ్మల్ని రెడీ చేద్దామంటే ఈ పొయ్యి కాడ పనులు తెగకుండా ఉన్నాయి నాకు.
నాకు పెరుగు నాకు పెరుగు.
సరే తెప్పించాలి అది మమత. నక్షత్రమ్మా ఏం అడుగుతారు రబ్బా, ఇద్దరు ఉన్నాయి కానీ ఇంత గందరగోళంగా అడుగుతారు మీరు. ఇల్లు బికి పందిరెచ్చారా ఇద్దరిద్దరేనే.
కారం కొడితే ఫస్ట్ చిత్రాన్నం కలిపి నాకు పనులన్నీ అయిపోతాయి, మా పొయ్యి కాడ పనులు అయిపోతాయి, అన్ని పనులు అయిపోతాయి. మమ్మీ ఇద్దరు రెడీ చేసుకుంటా కూర్చొని నేను నా పాద మనం రెడీ అయిపోతే గుడి పోదాం. యాడ పొయ్యి కాడ పనులతో తెగవు ముడి పడవు. ఏ సామాన్లు చేసినా కానీ మళ్ళీ ఐదు లేచిన చీకట్లో తొమ్మిది టైం ఇప్పుడు ఇంకా తేవాలి పనులు.
చేస్తాను, అదో ఇదైపోతే ఇంకా పని అయిపోతే మీకు ఎవ్వరు రెడీ చేస్తా. అబ్బా
నేను కొత్త పిండి వాడికి వచ్చింది.
పప్పు దినుసులు అయిపోయాయి, కొన్ని పల్లీలు యాడ్ చేద్దాం. ఏందో వీళ్ళ అల్లరి, ఏం చేస్తున్నారు ఇద్దరు. వీళ్ళకి ఎప్పుడు స్నానం చేపించి ఎప్పుడు రెడీ చేయాలనో ఏమో. వాడైతే రాత్రి నుంచి ఆ స్పైడర్ మ్యాన్ డ్రెస్లోనే ఉన్నాడు వాడు.
మా గుండె వాళ్ళ అల్లరి అయిపోయినా. ఓమా మంచిది. బొర్రలు బొక్కలు వేసుకుంటూ కూర్చోరు మీరు. నా పనులు నేను ఉంటాను, మీ పనులు మీరు ఉండండి. బొర్రలు బొక్కలు వేసుకుంటా. చిత్రాన్నం కలుపుతున్నానా? మీరు కలిపితే పనులు అయితే సగం ఇంట్లో.
బా దగ్గుతున్నాను కాబట్టి ఇంకా. ఓకే, లెమన్ రైస్ గుజ్జు రెడీ అయింది. నేను ఆఫ్ చేసేసి కొంచెం చల్లనాక చింతపండు పులుసు అంటే కలిపి అన్నం కలిపేసి అయిపోతుంది. ఓకే, మసాలా చారు అండ్ వైట్ రైస్ అండ్ మెంతి కూర పప్పు పూర్ణం. ఇవి ఏం ప్రిపేర్ అవ్వాలి ఇంకా, ప్రస్తుతానికి పూర్ణం స్టార్ట్ చేసాం, తర్వాత ఇంకా. మామిడాకులే పెట్టాలి, పెడతా. ఫస్ట్ మామిడి చెట్లు మామిడాకులు తెంచుకొచ్చుకొని ముందు గుమ్మానికి మామిడాకులు కట్టేచ్చే పని అయిపోతుంది నాకు. ఇంకా వాళ్ళకి ఫుడ్ పెట్టుకొని ఇంకా స్నానాలు చేపించి రెడీ చేస్తే పని అయిపోతుంది. మామిడాకులు వాళ్ళు పిలుస్తూనే ఉంటారు ఇంకా. ఓమా చి గలీజ్ పిల్లలేమి మేము తందాంలే. అంటున్నా రాట్లే గట్టిగా ఉంది. సరే ఓ మచ్చు అయితే ఇంకా గుమ్మం కట్టనికి కావాలి. ఓమా పట్టుకోమా, కావామా గుమ్మం కడదాం పోయి. ఆకులు మామిడాకు చెట్లు చెట్లు అన్నీ మొత్తం. అవో హాయ్ చెప్పు, హాయ్ వరుణు, హాయ్ ఫ్రెండ్స్ అను.
మొన్న వేసినావు, ఈ పొద్దు వేసినావు పిల్లకు.
ఏం కాదులే, ఇది అంతేలేమా, అది ఉండేది అంతేలే. ఇంకో దాన్ని గెలకాకు, అది క్రాప్ టాప్ అట్లనే ఉంటాయి. పక్క జరుగు. నమ్ములు హాయ్ చెప్పు నక్షత్రమ్మ, హాయ్ చెప్పు. మా అమ్మకు నిద్ర వచ్చింది, నీళ్ళు అసలు కల్లా. ఓ అబ్బో
ఇద్దరు
Ammulu happy happy Bhogi, sorry sorry sorry
Happy Bhogi.
అది Ugadi happy Bhogi.
Ugadi, sorry sorry చెప్పు. హ్యాపీ
Happy
Ugadi, Ugadi. మీ అవ్వకు డబ్బాలు కూడా కింద చెప్పు. హ్యాపీ Ugadi, Ugadi శుభ కాంక్షలు.
happy Ugadi Ugadi
హ్యాపీ Ugadi, Ugadi
happy Ugadi Ugadi
శుభాకాంక్షలు. నత్తి నత్తి నువ్వు చెప్పమా. హ్యాపీ Ugadi,
happy Bhogi
Ugadi
Bhogi
శుభాకాంక్షలు.
బొక్కనని.
మా నక్షత్రం మాటలు భలే క్యూట్ క్యూట్గా ఉంటాయి అసలు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి మా వరుణ్ నక్షత్రాన్ని అయితే క్యూట్ క్యూట్గా రెడీ చేసా. లాస్ట్ టైం ఇదే డ్రెస్ వేసా, ఇప్పుడు ఇదే డ్రెస్ వేసా ఏమనుకోకండి. ఆ రోజు జస్ట్ వేసిన మళ్ళీ పది నిమిషాలకి ఇప్పేసింది అనమాట. మళ్ళీ అందుకే ఈరోజు ఉగాదికి ఇదే యూస్ చేశాను డ్రెస్. ఇంకా చాలా బాగుంది నాకు ఈ డ్రెస్, బాగా నచ్చింది మా గుండుదానికి. సో అందుకనేసి మళ్ళీ ఇదే వేసా. వీదైతే కొత్తది అనమాట, మళ్ళీ కొత్తది కొనుక్కున్నా వీడి కోసం నేను. ఓకే, వీళ్ళని రెడీ చేయడం అయిపోయింది. ఇంకా నేను మా అమ్మ ఉన్నామన్నమాట. ఇంట్లో కొంచెం పనులు ఇంకా అవ్వలేదు, ఇదిగో ఇలా ఉన్నాయి ఇంకా మా పనులు. గుమ్మాలు రెడీ అయినాయి. ఇంకా దేవుడికి ఒక్కటి దీపం పెట్టేది ఉంది, పట్టీలు పెట్టాలా దేవుడికి, ఇంకా దీపం పెట్టలేదు, దేవుడికి దీపం పెట్టేసేయాలి, దానికోసం వెయిటింగ్ అనమాట. సో చిట్టు తల్లి పట్టీలు, బంగారు గుండెకి పట్టీలు.
నువ్వు ఇంట్లో పోయి దీపం పెట్టుకో.
ఓకే, ఇలా రెడీ చేసేసాం కదా, ఇంట్లో దీపం పెట్టేసుకొని మేము గుడికి వెళ్ళేసి రావాలి.
పళ్ళకొట్టావు
మా నాన్న వస్తే, మా నాన్న ఇంకా రాలే, మేకలు తోలుకొని ఇంటికి. నాన్న వచ్చిన తర్వాత గుడికి వెళ్ళేసి వస్తే కనుక మా ఉగాది ఈ రోజుతో కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. ఇంకా మీరు మీ ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా గుండె పట్టీలు పెట్టుకుంది. అబ్బో ఇటు తల్లి పట్టీలు పెట్టిందమ్మో, కొత్తవి కొత్త పట్టీలు పెట్టిందమ్మో బంగారు తల్లి. దానికి నిద్ర కళ్ళ మీద ఉంది, అచ్చట పడుకుంటుందో. బొజ్జి నిండా అన్నం పెట్టినా చల్లగా నీళ్ళు పోసేసరికి గుప్చుప్పు బండికి నిద్ర వస్తుంది. ఇంకా ఎట్లా పడుకుని చూడు.
బాల్ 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 పళ్ళకొట్టాడు బొమ్ బొమ్ బా.
దాని మొక్కు.
గుండు అంత అంటే గుండు కాదు ఇది.
ఇటు వేస్తాడు పెడతాడు
ఓయబ్బో ఏం పోజులు అబ్బాయి ఇవి, ఓయబ్బా.
ఇటు వేస్తాడు ఇటు వేస్తాడు.
అలా ఇచ్చలే బాయ్.
అప్పలైపోయింది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఏంటి గరిటెలో పెట్టాను అనుకోకండి, ఇంట్లో ఉన్న మా బుడిగిలు రెండు ఏం చేశాయంటే దేవుడి దగ్గర దీపం పెట్టే గరిటె పోగొట్టేసినారు. గంట కొడతాం కదా, గంట కూడా పాటలు పాటలు చేసి ఎక్కడంటే అక్కడ పాడేసినారు.
సత్యా, ఆ వీడియో ఒకటి పెట్టాకలే, అసలు చేయకూడదు అంటారు సతీ.
అవును.
ఇప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, ఇంట్లో దీపం పెట్టేసిన తర్వాత నేను, మా నాన్న, మా బుడ్డది, మా వరుణ్ గాడు, మేము నలుగురమే గుడికి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎందుకంటే ఇంటి దగ్గర జీవాలు మా తమ్ముడు వస్తాడు కదా, మా తమ్ముడు ఇంకా రాలే, అందుకనేసి వాడి కోసం మా అమ్మ ఇంటి దగ్గర పెట్టాల్సి వచ్చింది మా అమ్మని. ఎందుకంటే ఇంటి దగ్గర ఎవ్వరూ లేకుండా పోతే జీవాలు ఉన్నాయి కదా, ప్రాబ్లం అవుతుంది అనేసి మా అమ్మని ఇంటి దగ్గర పెట్టేసేసి నేను, మా నాన్న, మా నక్షత్ర అండ్ మా వరుణ్ గాడు అయితే కనుక గుడికి స్టార్ట్ అయిపోయాం. మా తమ్ముడిని కొబ్బరికాయ కొనుక్కరమ్మని పంపించామన్నమాట ఊర్లోకి. సో వారు వచ్చేలోపు మేము రోడ్డు ఎక్కేద్దాం అనేసి స్టార్ట్ అయిపోయాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక జస్ట్ మేము ఇంట్లో పండగ ఎలా ప్రిపేర్ చేసుకున్నాము అనేది అండ్ అలాగే ఈ వ్లాగ్ అంటే మేము స్టార్ట్ అయిన వ్లాగ్ మాత్రమే షూట్ చేశాను అనమాట. నెక్స్ట్ కంటిన్యూ వీడియో రేపు అప్లోడ్ చేస్తా. ఓకేనా, బాయ్ బాయ్. ఎందుకంటే ఇది ఇప్పటికే నాకు చాలా లెంత్ అయిపోయింది, సో మళ్ళీ ఎక్కువ అయిపోతే నాకు అప్లోడ్ చేయడానికి కష్టమైపోతుంది, అందుకనేసి దీన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేయాల్సి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే, ఈ వీడియోకి కంటిన్యూ వీడియో అయితే కనుక రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను. నిజంగా ఎంతవరకు నేను కూడా ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట టెంపుల్కి. సో మా నాన్న ఫస్ట్ టైం మమ్మల్ని ఆ టెంపుల్కి తీసుకెళ్ళాడు. నిజంగా చాలా బాగుంది. బట్ కాకపోతే నేను వీళ్ళిద్దరి వలన వీడియో సరిగ్గా క్లియర్గా షూట్ చేసుకోలేకపోయా. బట్ ఓకే, బాగానే ఉంది. ఓకేనా, బాయ్ బాయ్.
ఏమైంది?